విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. 33 మంది బలిదానాలతో ఏర్పడిన విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేట్ పరం కాబోతుంది అంటూ గడిచిన 5 సంవత్సరాలుగా సాగిన ఉద్యమానికి బ్రేక్ పడింది. కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామి నిన్న విశాఖలోని ఉక్కు కర్మాగారం పరిశీలించి వేలాది మంది ఉద్యోగులు, కార్మికులు దీని మీద బతుకుతున్నారు. నేను వార్తల్లో చదివితే ఇదేదో సిక్ ఇండస్ట్రీ అనుకున్నాను. పెద్ద ఎత్తున ఉక్కు ఉత్పత్తి జరుగుతూ ఉంది ఇక్కడ. ప్రతి సంవత్సరం 300 మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తి చేయాలి అనే ప్రధానమంత్రి లక్ష్యం నెరవేరాలి అంటే విశాఖ ఉక్కు కర్మాగారం చురుగ్గా పనిచేయాలి అని ఆయన స్పష్టంగా చెప్పారు. విఐపీలు ఆ పరిశ్రమను సందర్శించినప్పుడు రిజిస్టర్లో వారి అభిప్రాయాలు రాస్తూ ఉంటారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరించే ప్రసక్తే లేదు అని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. గత వారం chandrababu naidu ఢిల్లీలో పర్యటించినప్పుడు కీలక మంత్రులతో సమావేశమయ్యారు. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరిస్తే అంగీకరించే ప్రసక్తే లేదు, అలాంటి ఆలోచన మానుకోండి, దాని భూములు అమ్మే కార్యక్రమానికి బ్రేక్ వేయండి, అలాంటి ఆలోచనలు విరమించుకోండి, అవసరమైతే విశాఖ ఉక్కు కర్మాగారానికి చెందిన భూముల్లో మరిన్ని పరిశ్రమలు తీసుకొచ్చి అక్కడ ఉపాధి కల్పించాలి, విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయండి, దానికి గనుల సమస్య కూడా తీరిపోతుంది, 3,000 కోట్ల రూపాయల నిధులు ఒక్కసారి కనుక ఏర్పాటు చేస్తే విశాఖ ఉక్కుకి మరో 20 సంవత్సరాలు తిరుగు లేకుండా నడిచే పరిశ్రమ అని chandrababu naidu స్పష్టంగా చెప్పారు. వెంటనే 2 వారాలు, ఒక వారంలోనే కేంద్ర ఉక్కు మంత్రి విశాఖ ఉక్కు పర్యటనకు వచ్చారు. లేదంటే ఇంతవరకు గడిచిన 5 సంవత్సరాలుగా ఎవడు వచ్చిన దాఖలాలు కూడా లేవు. ఇక ఉక్కు పరిశ్రమ పని అయిపోయినట్టే అందరూ అనుకున్నారు. కానీ ఆశలు చిగురిస్తూ ఉన్నాయి. ఉక్కు పరిశ్రమని ప్రస్తుతానికి ముట్టుకునే సాహసం చేయరు. కేంద్రంలో బీజేపీకి సంపూర్ణ మెజార్టీ లేదు. ఇటు తెలుగుదేశం కూటమి, బీహార్లో జేడీయూ సహకారంతో నడుస్తూ ఉంది. అందువల్ల తెలుగుదేశం పార్టీ అధినేత చెప్పిన దానికి భిన్నంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే లేవు. రాబోయే కొద్ది రోజుల్లో విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయబోతా ఉన్నారు. సెయిల్లో విలీనం చేస్తే ఇక గనుల సమస్య కూడా తీరిపోతుంది. ఆ తర్వాత విశాఖ ఉక్కు లాభాల్లోకి వస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేది మరోసారి రుజువైంది. రాబోయే కొద్ది రోజుల్లో విలీనమైన తర్వాత మరో వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.